నేను ఒకటి అందరినీ సూటిగా అడుగుతున్నా, జెన్యున్గా ఆన్సర్ చేయండి, సరేనా? ఇంట్లో ఒకరితో బతుకుతూ, మనసులో ఇంకొకరిని మోస్తూ, మనసును చంపుకోలేక, మనసులో ఉన్న వారిని మర్చిపోలేక బతుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జెన్యున్గా ఆన్సర్ చేయండి, జెన్యున్గా మెసేజ్ చేయండి, పిచ్చి పిచ్చి మెసేజ్ పెట్టకండి, సరేనా? మనం ఒక్కొక్కసారి అనుకుంటాం కదా, అరే నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది, నాకే ఎందుకు ఇట్లా అవుతుంది, నేను అనుకున్నది ఏది నాకు జరగట్లేదు, నాదేమన్నా తప్పున్నదా, నేనేమన్నా నాదే ప్రాబ్లమా, ఎందుకు ఇట్లా అవుతుంది అని చెప్పేసి అనుకుంటాం. నార్మల్ గా నేనైనా మీరైనా ఎవరైనా అనుకుంటారు, మనం అనుకున్నది జరగట్లేదు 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 అని. ఏమో మనం అనుకున్నది జరగకపోవడం కూడా ఒకందుకు మన మంచికేనేమో. ఏదైతే ఆ ప్రాసెస్ ఉందో దాన్ని యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయిపోతే చాలా బెటర్. మనకి జరగాలి అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరుగుతుంది, మనకి మంచి జరుగుతది దాని వల్ల అని అనుకుని భగవంతుడు అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా జరుగుతది. ఏమో టైం పడుతుందేమో, ఆ దేవుడికి ఇప్పుడు ఇష్టం లేదేమో, మనం అనుకున్నది జరగాలి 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 అని అనుకునేది ఆపుతున్నాడు కొంతకాలం. ఎందుకు అంటే దాని వల్ల మనకేదన్నా ప్రాబ్లమో లేకపోతే ఇంకేదో ఇంకేదో. అంతే కదా. నేనైతే అట్లనే అనుకుంటున్నా, మరి మీరేమనుకుంటున్నారో నాకు తెలీదు. మనం ఎవరితో ఉంటే సంతోషంగా ఉంటాము, ఎవరితో ఉంటే ఆనందంగా ఉంటాము, ఎవరితో ఉంటే మనం మనలా ఉంటాము, ఎవరితో మనం ఉంటే మనం చిన్న పిల్లలాగా హ్యాపీగా వాళ్ళతో సంతోషంగా ఉంటామో వాళ్ళతో టైం చాలా తక్కువగా దొరుకుతుంది కదా, చాలా తక్కువ కదా. లైఫ్ లాంగ్ నీతో ఉంటానని చెప్పిన మాటలు విని మోసపోకు. అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను వదిలేసి వెళ్ళిపోతారని మర్చిపోకు.